Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada. MG road, Vijayawada. MG road, Vijayawada. MG road, Vijayawada.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శ్రీకిషోర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణ మరియు ట్రాఫిక్ నియంత్రణ లక్ష్యంగా జంగారెడ్డిగూడెం ఏఎస్పీ సుచిత్ర మాట్లాడుతూ విస్తృత స్థాయిలో ఫుట్ పెట్రోలింగ్ నిర్వహించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ ఎంవి సుభాష్, ఎస్ఐ వీరప్రసాద్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉండాలి చెప్తున్నాను. Then మీరు అందరూ పోలీస్ చెకింగ్ కి కోఆపరేట్ చేయాలి ప్రతి సమయం. ఈ టూ వీలర్స్ అంటే front and back number plates clear గా ఉండాలి. అండ్ మీరు దగ్గర ఈ ఆర్సీ బుక్ అండ్ ఈ బండి పర్టిక్యులర్స్ ఉండాలి. ఎప్పుడైనా పోలీస్ వాళ్ళు ఆపేసి they are verifying your బండి డీటెయిల్స్ అంటే మీరు సహకరించాలి. అది చూసుకోండి. Without cooperating it becomes difficult for everyone. మీకోసం చెప్తున్నాం, మన కోసము చెప్తున్నాము. ఈ పబ్లిక్ కి ఏ సమయం ఇబ్బంది రాకూడదు, అలాంటి డ్రైవింగ్ చేసుకోండి. This parking also చాలా మెయిన్ రోడ్ కాబట్టి, ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం ఇదే మెయిన్ రోడ్ కాబట్టి చాలా ట్రాఫిక్ అవుతుంది. This is peak time. Parking లో కొంచెం డిసిప్లిన్ గా పార్క్ చేయండి, ఎఫిషియెంట్ గా పార్క్ చేయండి. ఇలాంటి పెట్టుకున్నారంటే it will come to the road also. ఇది మన ట్రాఫిక్ లోకి అబ్స్ట్రక్షన్ పడుతుంది, చూసుకోండి. ఈ బండి అందరూ ఆన్ చేసి చూపించండి.
బండి
ఈ ప్రతి టూ వీలర్స్ లో you have to keep side mirrors. Without side mirrors ఎలా డ్రైవ్ చేస్తారు మీరు అందరూ? ఫస్ట్ సేఫ్టీ ముఖ్యం అందరికీ, స్టైల్ కాదు. దీనిలో స్టైల్ ఏమీ లేదు, అందరూ సేఫ్టీ చూసుకోండి. వితౌట్ సైడ్ మిర్రర్స్ ఉంది వెహికల్స్ అన్ని.
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామంలో మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు శీలం వెంకటేశ్వరరావు పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య డాక్టర్లు మల్హోత్రా, సునీత రామంజీ నాయక్, శివశ్రావ్య బాలకృష్ణ, సీఈఓ చిన్ని తదితరులు పాల్గొన్నారు.
టీ నరసాపురం మండలం బొరంపాలెం గ్రామ పంచాయతీలో ఆర్యవైశ్య కళ్యాణ మండపం దగ్గర మమతా హాస్పిటల్ వారు క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజున మన కూటమి ప్రభుత్వం ఇవాళ ఆరోగ్య విషయంలో అనేకమైన కార్యక్రమాలు CMRF కానీ LOC కానీ ఏ రోగానికైనా ఇవాళ ప్రభుత్వం సిద్ధంగా ఉంది చేయటం కోసం. అలాగే డాక్టర్లు కూడా ఇదివరకే ఒక 5-6 ఇయర్స్ క్రితం గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ గురించి చాలా ఇబ్బంది పడ్డారు, ఏ ఒక్కరు కూడా న్యాయం జరగలేదు. ఈ రోజున ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఇదివరకే పూర్వం మేము సర్పంచ్ చేసినప్పుడు మేము బతులాడుకుని క్యాంప్ పెట్టవలసి వచ్చేది. కానీ ఇప్పుడు ఈ పోటీ తత్వంలో ప్రతి హాస్పిటల్ కూడా ఇవాళ ప్రతి గ్రామీణ వాతావరణంలో గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఆరోగ్య విషయంలో ఏ రోగానికైనా గుండె మార్పిడైనా సరే, లేకపోతే క్యాన్సర్, ఇదివరకు క్యాన్సర్ వస్తుందంటే భయపడేవాళ్ళు ఇప్పుడు భయపడవలసిన పని లేదు. వెంటనే మనం దాన్ని టెస్ట్ చేయించుకుని దానికోసం అయ్యే ఖర్చు కూడా కూటమి ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి గారు మంచి హృదయంతో ఇవాళ ఆరోగ్యశ్రీ విషయంలో కానీ అలాగే CMRF కానీ అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం ముందుంది, కూటమి ప్రభుత్వం ముందుందని ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తూ, ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతంలో ఇవాళ రోగానికి మనం భయపడవలసిన పని లేదు. రోగం ఎప్పుడైతే వస్తుందో ఒక తేడా ఎప్పుడైతే వస్తుందో మనం దగ్గర ఉన్న హాస్పిటల్కి వెళ్ళి మనం చెక్ చేయించుకున్న టెస్టులు అన్ని చేయించుకున్నప్పుడు దానికి అయ్యే ఖర్చు కూటమి ప్రభుత్వం, అలాగే లోకల్ గా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, అలాగే ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాస్ గారు కానీ సిఎంఆర్ఎఫ్ ద్వారా ఇప్పిస్తాం జరుగుతుంది. ఎన్నో వందల కోట్లు ఇవాళ కూటమి ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ చేస్తున్నారని మరొకసారి తెలియజేస్తూ, ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా పేదవాళ్ళకి మంచి వైద్యం అందించాలి. ఎందుకంటే ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్లో గవర్నమెంట్ పర్యవేక్షణలో కూడా ఇవాళ జరుగుతున్నాయి. ఏదేమైనా పేదవాడు రోగి వచ్చినప్పుడు హాస్పిటల్స్ యాజమాన్యం కూడా మంచి హృదయంతో ఆలోచించి వైద్యం చేస్తారని మరొకసారి నేను తెలియజేస్తూ ఇంతటితో నేను విరమించుకుంటున్నాను.
ఏలూరు నగరంలోని మినీ బైపాస్ రోడ్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ ఆధ్వర్యంలో భవానీ భక్తులకు అల్పాహారం భిక్ష ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ప్రారంభించారు. అనంతరం నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెద్దబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గంటా పద్మశ్రీ ప్రసాద్, మేయర్ నూర్జహాన్ పెద్దబాబులు మాట్లాడుతూ వివిధ జిల్లాల నుంచి ఏలూరు నగరం మీదుగా విజయవాడ చేరుకునే భవానీ భక్తులకు, అదేవిధంగా అయ్యప్ప భక్తులకు మినీ బైపాస్ లో ఈ రోజు అల్పాహారం భిక్ష ఏర్పాటు చేశామని తెలిపారు. అదేవిధంగా కాలినడకన తరలి వెళ్లే భక్తులు వివిధ రకాలుగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కూడా ఏర్పాటు చేసి వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడం వల్ల మంచి భక్తులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వెళ్లేందుకు తగిన సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు.
లంచ్ చేసిన తర్వాత వేసుకోండి. పెయిన్ ఎక్కువగా ఉంటేనే వేసుకోండి, ఉంటేనే వేసుకోండి.
పాయింట్
ఇంకా ఇప్పుడు లంచ్ టైం అవుతుంది.
ఇలా కంటిన్యూ చేస్తాను. ఓకే, అందరూ వస్తున్నారు, కొంతమంది దొరకచ్చు, దొరకకపోవచ్చు. బయట దొరుకుతుంది కానీ సరైన అల్పాహారం కానీ భిక్ష కానీ ఏమీ దొరకవు. ఎలా కనిపిస్తుందో చాలా మంచిది.
అందరికీ నమస్కారం. భవానీ దీక్ష 41 రోజు పూర్తి చేసుకొని, మండల దీక్ష అంతా కూడా పూర్తి చేసుకొని అమ్మవారిని ఈ 5 రోజుల పాటు ఇడుముళ్ళు కట్టుకొని ప్రతి ఒక్కరు కూడా కాలినడకని వెళ్తూ ఉంటారు భక్తులు. వాళ్ళు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అదే విధంగా వైజాగ్ నుంచి కూడా భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకోవడం కోసం ఎంతో మంది కాలినడకన వెళ్తారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మేము ఏదో వాళ్ళ మా వంతు మేము సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఏలూరు మినీ బైపాస్లోను భవానీలకు కానీ స్వాములకి కానీ అందరికీ కూడా ఇక్కడ అల్పాహారము, మార్నింగ్ నుంచి కూడా అల్పాహారము, అదేవిధంగా మధ్యాహ్నం వాళ్ళకి భిక్ష కూడా ఈ రోజంతా కూడా చేస్తూ ఉన్నాము. మనం అల్పాహారము భిక్షే కాకుండా వాళ్ళకి విశ్రాంతి తీసుకోవడానికి ఒక టెంట్ వేసి వాళ్ళకి ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఎక్కడి నుంచో నడుచుకుంటూ వచ్చిన వాళ్ళకి కాళ్ళ నొప్పులు, వాళ్ళకి జ్వరాలు అవన్నీ కూడా ఏదో ఒకటి వస్తాయి కాబట్టి వాళ్ళకి మెడికల్ క్యాంపు కూడా ఇక్కడ అరేంజ్ చేసి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏదైతే కావాలో అవన్నీ కూడా వసతులు ఈ రోజంతా కూడా ఈ మినీ బైపాస్ రోడ్లో ఏర్పాటు చేశాము. భక్తులందరూ కూడా, భవానీ భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు దీన్ని ప్రారంభించడానికి ఏలూరు శాసనసభ్యులైన వడేరు చంటి గారికి వచ్చి ఇక్కడ రిబ్బన్ కట్ చేసి ఇది ప్రారంభించడం జరిగింది. కాబట్టి భక్తులు ఈ వీడియో చూస్తున్న భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.